నమస్తే, welcome to dot news. మాజీ సీఎం ys jaganmohan reddy తీసుకున్న నిర్ణయమే అతడిని రాజకీయంగా కొంపముంచిందా? ప్రజలకు తనకు మధ్య మరెవరూ కనిపించకూడదనే విధానమే ఆయన రాజకీయ పతనానికి దారితీసిందా? సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల వద్దకు పాలనను మరింత చేరువ చేయడానికి ఉపయోగపడిన మాట వాస్తవమే. అయితే ఇందులో జగన్ మనసులో మరో ఆలోచన కూడా ఉందని తెలుస్తోంది. అదేంటది? చివరికి తన పార్టీ కార్యకర్తలు ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా సంబంధం లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో సంక్షేమ నిధుల్ని జమ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. అదేవిధంగా 5 ఏళ్లలో వివిధ సంక్షేమ పథకాల ద్వారా 2.70 లక్షల కోట్లను జమ చేశారు. ఈ క్రమంలో తన పార్టీకి ప్రాణమైన కార్యకర్తలు, గ్రామ నాయకుల్ని రాజకీయంగా చంపేశారు. పాలనలో తమ భాగస్వామ్యం లేకుండా జగన్ చేయడాన్ని వైసీపీ కార్యకర్తలు, నాయకులు జీర్ణించుకోలేకపోయారు. తమతో పని లేకుండా వాలంటీర్లతోనే ఎన్నికలు చేసుకునేలా జగన్ ఉన్నారనే ఉద్దేశంతో క్రమంగా వైసీపీకి కార్యకర్తలు దూరమవుతూ వచ్చారు. ఎంతో కష్టపడి జగన్ను సీఎంగా చేసుకుంటే అధికారంలో ఉంటూ ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల్లా గడపాల్సి వచ్చిందన్న ఆవేదన వారిని మానసికంగా కుంగదీసింది. రాజకీయాల్లో జగన్ ప్రమాదకరమైన గేమ్ చివరికి ఆయన్నే ముంచేసింది. తాను అధికారంలోకి రావడానికి పనికొచ్చిన వైసీపీ కార్యకర్తలు, నాయకులు ప్రభుత్వంలో మాత్రం భాగస్వామ్యం లేకుండా చేయాలని అనుకోవడం వికటించిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వ్యవస్థ అంటేనే అన్ని రకాల భావజాలాలకు నిలయం. చిన్నో పెద్దో ప్రతి ఒక్కరి ప్రాతినిధ్యం ఉండాలి. అప్పుడే రాజకీయ పార్టీ అయినా ఒక సంస్థ అయినా తమది అనే భావన అందులో పనిచేసే వాళ్లకు ఉంటుంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా తానే కనిపించాలని జగన్ అత్యాసే ఆయన్ను అందరికీ దూరం చేసింది. అసలు కార్యకర్తలతో సంబంధం లేకుండా నేరుగా సంక్షేమ పథకాల లబ్ధిదారులతో కనెక్షన్ పెట్టుకుని మళ్లీ ఎన్నికల్లో విజయం సాధించాలని జగన్ వ్యూహం పన్నారు. తాను మాత్రమే కాదు, జనాలు కూడా ఆలోచిస్తారు కదా. ఎంతో కాలం జెండా మోసిన తమను విస్మరించినప్పుడు మళ్ళీ ఏ మనసుతో అధికారంలోకి తెచ్చుకోవడానికి పనిచేయాలనే ఆవేదనతో ఎన్నికల్లో పూర్తిగా చేతులెత్తేశారు. అంతేకాదు, తనను విస్మరించారన్న అక్కసుతో కూటమికి మద్దతు పలికినట్లు కూడా తెలుస్తోంది.
వాలంటీర్లు కావాలి, కార్యకర్తలు కూడా కావాలి. ఎందుకంటే వాలంటీర్లు చుట్టాలు, కార్యకర్తలు పార్టీకి రక్త సంబంధీకులు లాంటి వారు. వీళ్లను దూరం చేసుకుంటే ఒంటరి కాక ఏమవుతారు? జగన్ రాజకీయ జీవితంలో అదే జరిగింది. పోనీలే ఇప్పటికైనా తన కార్యకర్తలను గుర్తించే పనిలో పడ్డారని పలువురు చెప్పుకుంటున్నారు.
Please subscribe Dot News.